Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కావలి పట్టణ జన విజ్ఞాన వేదిక ప్లీనరీ వార్షిక మధ్యంతర సమావేశం ఉదయం పది గంటలకు కావలి పట్టణంలోని రెడ్ క్రాస్ భవనం నందు కావలి పట్టణ జన విజ్ఞాన వేదిక మధ్యంతర వార్షిక సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ప్రముఖ వైద్యులు మరియు కావలి పట్టణ జన విజ్ఞాన వేదిక గౌరవ అధ్యక్షులు డాక్టర్ బెజవాడ రవికుమార్ మరియు ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ పి శివప్రసాద్ మాట్లాడుతూ, ప్రస్తుతం సత్యాసత్యాల మధ్య పోరాటం జరుగుతున్నదని, బుద్ధిమంతులైన వారు ఏ పక్షం చేరాలో వారిని నిర్ణయించుకోవాలని, యువత సభ్యులుగా చేరాలని, శాస్త్ర విజ్ఞానం ద్వారా మూఢ విశ్వాసాలను, ఛాందస భావాలను అరికట్టాలని పిలుపునిచ్చారు.
ఈనాడు కావలి పట్టణ జన విజ్ఞాన వేదిక వార్షిక మహాసమావేశానికి విచ్చేసినటువంటి జన విజ్ఞాన వేదిక నాయకులకి, అదేవిధంగా కార్యకర్తలకి, జిల్లా బాధ్యులకి అందరికీ కూడా మా యొక్క విజ్ఞాన అభినందనలు. తరచుగా మేము ఈ కావలి పట్టణంలో జేవీవీ తరపున అనేక కార్యక్రమాలు చేసినాము. దాదాపు పంతొమ్మిది కార్యక్రమాలు మా ఆర్థిక నివేదిక మా సారు ఇచ్చున్నారు. అదేవిధంగా కార్యదర్శి నివేదిక మా సార్ ఇచ్చినారు. అన్నీ కూడా అవగాహన చేసుకొని ముందు ముందుకు కొనసాగాలని అనేక విషయాలను మీకు విశదీకరించాము. అదేవిధంగా రాబోయే కాలంలో అనేక కార్యక్రమాలు చేపట్టాలనుకొని ప్రతి స్కూల్లో కూడా మేము అనేక కార్యక్రమాలు సైంటిఫిక్ టెంపర్ని పెంపొందించే విధంగా చేయాలనే ఉద్దేశంతో ఉన్నాము. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమము మహాసభకి మహాసభకి మధ్యలో ఒక మధ్యంతర మహాసభ అని ఒకటి ఉంటుంది. అంటే ఈ సంవత్సరం కాలము ఏమేమి కార్యక్రమాలు చేశాము, భవిష్యత్తులో ఏమేమి కార్యక్రమాలు చేయాలి అనేది మేము సమీక్ష సమావేశం చేసుకొని ముందుకు పోతున్నాము. ఆ విధంగా ముందుకు పోయే కార్యక్రమంగా ఈరోజు ఈ కావలి పట్టణంలోని రెడ్ క్రాస్ భవనంలో ఈ యొక్క కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా సైన్స్ సంబంధించి అందరూ కూడా సైన్స్ నాలెడ్జ్ ఉంది, కానీ వాళ్ళకి సైంటిఫిక్ టెంపర్ లేకుండా పోవడము అనేది చాలా దురదృష్టకరము. ఈవెన్ చాలామంది సైంటిస్టులు కూడా ఇదే విధంగా మన ఉండడం వల్ల మనం చెప్పుకోలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరై భావవాదులు చాలామంది ఉన్నారు, కానీ భౌతికవాదులే తక్కువగా ఉన్నారు. అందువలన మనం ఒక దశ ఈ మన దేవుడు ఉండాడా లేనే అది సమస్యగా పోకుండా మనం మన లక్ష్యం ఏంటంటే సైన్స్ని ప్రచారం చేయాలి. ఎందుకంటే ఇది యాక్చువల్గా ఇందాక కృష్ణారెడ్డి సార్ చెప్పినట్టు, మన జిల్లా సెక్రటరీ చెప్పినట్టు ఇది సైన్స్ ప్రచార ఉద్యమం కాబట్టి ప్రజల్లోకి సైన్స్ని తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు కొనసాగిస్తున్నాము. కాబట్టి మేము కావలి పట్టణ ప్రజలకి అందరికీ కూడా తెలియజేసేది ఏమనగా, మీరందరూ కూడా మా యొక్క జేవీవీ సభ్యులుగా చేరి అదేవిధంగా మీతో పాటు నలుగురు చేర్చి ఈ యొక్క సైన్స్ ప్రచార ఉద్యమ సంస్థని ముందుకు తీసుకువెళ్ళాల్సిందిగా కోరుతున్నాము. ఈ యొక్క సమావేశానికి అన్ని విధాలుగా సహకరించినటువంటి రెడ్ క్రాస్ సభ్యులు రెడ్ క్రాస్ బాధ్యులకి, అలాగనే మనకి ఒక స్నాక్స్ ఇచ్చినటువంటి కర్ణాటి సుబ్బారావు గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి అమూల్యమైన తమ సమయాన్ని వెచ్చించి వచ్చినటువంటి డాక్టర్ శివప్రసాద్ గారికి, అలానే మా గౌరవాధ్యక్షులు ఆ సార్ కూడా డాక్టర్ కాబట్టి ఆ డాక్టర్ గారికి, అలానే జిల్లా కార్యదర్శి అయినటువంటి కృష్ణారెడ్డి గారు తమ అమూల్యమైన టైం వెచ్చించి వచ్చినందుకు వారికి అందరికీ కూడా మా యొక్క జన విజ్ఞాన వేదిక తరఫున అభినందనలు తెలియజేస్తూ ఈ సభను ఇంతటితో ముగిస్తున్నాము. జై హింద్, జై జన్, జై.